YouTube channel.
మంచిగా పెట్టాను హెడ్డింగ్. నిరుద్యోగ యువతి యువత
రమేష్.
ఫ్లవర్స్
ఆంధ్రప్రదేశ్కి నామినేట్ చేయడం జరిగింది. నా పేరు అల్లు కృష్ణారెడ్డి. నేను తెలంగాణ మరియు ఆంధ్రప్రదేశ్కి ఆల్ బేసిక్స్ ఏవైతే అన్ని ఇండస్ట్రీస్కి సంబంధించిన ఇండస్ట్రీస్ కానీ, తర్వాత పాడి పరిశ్రమకు సంబంధించినటువంటి స్కీమ్స్ కానీ ప్రతి ఒక్కరు కూడా ప్రమోషన్ చేయడానికి, అదేవిధంగా ఈ సెంట్రల్ గవర్నమెంట్ స్కీమ్స్ అనేది దాదాపు పదిహేను సంవత్సరాలైంది స్కీమ్స్ వచ్చి, ఇంతవరకు కూడా ప్రమోషన్స్ అనేవి లేవు. మెయిన్ ఎందుకు ప్రమోషన్స్ లేవంటే సెంట్రల్ నుంచి ఇవి సెంట్రల్ స్కీమ్స్ కాబట్టి మన స్టేట్ రాష్ట్ర ప్రభుత్వము ఓన్లీ రాష్ట్ర ప్రభుత్వం సంబంధించిన స్కీమ్స్ మాత్రమే ప్రమోషన్స్ చేసుకుంటుంది. దాదాపు ఫండింగ్ అనేది ఆర్బీఐ నామ్స్ ప్రకారం ఫండింగ్ అనేది అట్లే ప్రతి ఒక్క బ్యాంకులో ఫండింగ్ మిగిలిపోతుంది తప్ప ఎవరు కూడా సెంట్రల్ స్కీమ్స్ని తీసుకొని ఎవరు వినియోగించుకోవట్లేదు. కాబట్టి కేంద్రం ఏం చేసిందంటే టోటల్ మన ఇండియా వైజ్గా ఇరవై తొమ్మిది రాష్ట్రాల్లో కూడా ప్రతి రాష్ట్రానికి ఒక చైర్మన్ని, వైస్ చైర్మన్ని, అదేవిధంగా సెంట్రల్ నుంచి ప్రమోషన్స్కి అని చెప్పేసి ప్రతి జిల్లాకి మేము ప్రతి జిల్లాలో ఇప్పుడు ఇది మన తెలంగాణలో పదమూడవ బ్రాంచు ప్లస్ ఏపీ తెలంగాణ ప్లస్ ఆంధ్రప్రదేశ్ రెండు కలుపుకుంటే పదిహేనవ బ్రాంచు. ఈరోజు మన పదిహేనవ బ్రాంచ్ భువనగిరిలో మనం ఓపెన్ చేసుకోవడం జరిగింది. భువనగిరి జిల్లాలో ప్రతి జిల్లాలో కూడా ఒక హెడ్ క్వార్టర్లో ఒక ఆఫీస్ ఓపెన్ చేసుకొని ప్రతి గ్రామానికి ఒక ప్రతి మండలానికి ఒక ఎంఎస్ వన్ పెట్టుకొని మనము ఉన్న ఉన్నటువంటి సెంట్రల్ గవర్నమెంట్ స్కీమ్స్ని ప్రమోషన్ చేసుకొని ఎవరైతే అర్హత ఉన్నారో వాళ్ళకి మనం సెంట్రల్ గవర్నమెంట్ స్కీమ్స్ అనేది వాళ్ళకి సర్వీస్ చేయడం జరుగుతుంది. వాళ్ళ అర్హత ఏ విధంగా వాళ్ళు ఎలిజిబుల్ అవుతారంటే వాళ్ళకి మెయిన్గా సిబిల్ స్కోర్ అనేది సెవెన్ హండ్రెడ్ ఉండాలి తప్పనిసరిగా. లేదు సెవెన్ హండ్రెడ్ లేదు మైనస్ వన్ ఉన్నా పర్లేదు. మైనస్ వన్ అంటే వాళ్ళు ఇది అంటే ప్రీవియస్ ఏం లోన్స్ తీసుకోకున్నా పర్లేదు, సెవెన్ హండ్రెడ్ సిబిల్ ఉన్నా పర్లేదు. వాళ్ళు ఏదైతే వాళ్ళు ఇంట్రెస్ట్గా ఉండి కొత్తగా న్యూ ఎంటర్ప్రెన్యూర్గా వాళ్ళు ఎదగాలనుకుంటున్నారో వాళ్ళకి పాడి పరిశ్రమకు సంబంధించినటువంటి గోట్ ఫార్మ్స్ కావచ్చు, డైరీ ఫార్మ్స్ కావచ్చు, షిప్ ఫార్మ్స్ కావచ్చు, తర్వాత పిగ్గరీ ఫార్మ్స్ కావచ్చు, లేదంటే షాప్స్ కావచ్చు, చిన్న చిన్న small scale industry shops, butter shops కానీ, బేకరీలు కానీ, తర్వాత కన్స్ట్రక్షన్కి సంబంధించినటువంటి కన్స్ట్రక్షన్ ఎక్విప్మెంట్స్ కానీ, ఈ విధంగా అంటే రకరకాలుగా ఏ బిజినెస్కైనా కూడా వాళ్ళకి ఇంట్రెస్ట్ ఉన్న బిజినెస్ మీద వాళ్ళకి మనము సర్వీస్ చేయడం జరుగుతుంది. ఒకవేళ వాళ్ళకి బిజినెస్ ఇంట్రెస్ట్ లే మాకు తెలియదు సార్ మేము ఏం బిజినెస్ పెట్టుకోవాలంటే కూడా మేము వాళ్ళకి స్కిల్ డెవలప్మెంట్ కింద, ఎంప్లాయ్మెంట్ ఎంపవర్మెంట్ కింద వాళ్ళకి ట్రైనింగ్ ఇస్తూ మీరు ఈ బిజినెస్ పెట్టుకోండి, ఈ బిజినెస్ పెట్టుకుంటే మీకు బిజినెస్ నడుస్తుంది, దీనికి బిజినెస్ సంబంధించి కూడా బ్యాంక్ లోన్ కానీ ఎలిజిబుల్ ఉంటే, అదేవిధంగా సబ్సిడీ కానీ, సబ్సిడీ కూడా ఇక్కడ డిఫరెంట్ డిఫరెంట్ సబ్సిడీ ఉంటుంది. స్కీమ్ను బట్టి సబ్సిడీ ఉంటుంది. ఫిఫ్టీన్ పర్సెంట్ నుంచి సెవెంటీ పర్సెంట్ సబ్సిడీ ఉంటుంది డిఫరెంట్ డిఫరెంట్ వేలో. ఇక్కడ ఇంకోటి ఏంటంటే అన్ని సామాజిక వర్గాలకి ప్రతి ఒక్క కులానికి కూడా ఇక్కడ సబ్సిడీ ఉంది. అది ఓసీ కావచ్చు, బీసీ కావచ్చు, ఎస్సీ కావచ్చు, ఎస్టీ కావచ్చు, మైనార్టీ కావచ్చు, ప్రతి ఒక్కరు మేల్ ఆర్ ఫీమేల్ ప్రతి ఒక్కరు కూడా ఇక్కడ అర్హులే. ఇక్కడ ఎలాంటి పాలిటిక్స్ కూడా రాజకీయాలకు అతీతంగా ఇక్కడ ఈ సర్వీస్ అనేది మనకి M S M E micro small and medium enterprises Delhi నుంచి మేము central wing M S M E promotion council of India నుంచి మేము సర్వీస్ చేయడం జరుగుతుంది. ఈ సర్వీస్ అంతా కూడా మన రెండు రాష్ట్రాల్లో అలయన్స్ ఫౌండేషన్ నుంచి మనకి సర్వీసు చేయడం జరుగుతుంది. అలయన్స్ ఫౌండేషన్ కూడా చైర్మన్ అండ్ ఫౌండరు నేనే. ఈ అలయన్స్ ఫౌండేషన్ సర్వీస్ కూడా ఎందుకు పెట్టాము అంటే ఇక్కడ ఒక కులానికో ఒక మతానికో లేదంటే ఒక రాజకీయ పార్టీకో సంబంధించింది కాదు. మీరు అబ్జర్వ్ చేసినట్టయితే మన ప్రతి ఒక్క ఆఫీస్లో కూడా మూడు మతాలకు సంబంధించినటువంటి దేవుళ్ళ ఫోటో కూడా తప్పనిసరి ఉంటుంది. అది మన సిస్టమ్, అలయన్స్ ఫౌండేషన్ ఒక సిస్టము. కాబట్టి ఇక్కడ ఏంటంటే మన మండల మా మా దగ్గర ఉన్నటువంటి ఎంప్లాయీస్ కూడా ఏంటంటే ప్రతి మండలంలో పనిచేసే వాళ్ళు డిఎస్ఓ గారు కావచ్చు, డిస్ట్రిక్ట్ సర్వీస్ ఆఫీసర్ ఉంటారు. మండల సర్వీస్ ఆఫీసర్లు కూడా మీరు ఏ గ్రామానికి వెళ్ళినా ఎవరైనా పర్లేదు, ఎవరు ఎలిజిబుల్ ఉంటే వాళ్ళు ప్రతి ఒక్కరు కూడా మనం సర్వీస్ చేసే బాధ్యత మనది. ప్లస్ ఇంకోటి ఏంటంటే విలేజ్లో ఉన్నటువంటి హ్యాండిక్యాప్స్ ఉంటారు, వాళ్ళకి కాళ్ళు చేతులు పోయి లేదంటే పెరాలసిస్ వచ్చి మంచాన పడి ఉంటారు. కాకపోతే వాళ్ళు ఎలిజిబుల్ ఉంటారు, చేసుకోవాలని ఆసక్తి ఉంటుంది, బిజినెస్ చేసుకోవాలని. ఫస్ట్ ఆఫ్ ఆల్ వాళ్ళని కూడా మా ఎంప్లాయీస్ ఫస్ట్ ఏ విలేజ్కి వెళ్ళినా ఫస్ట్ వాళ్ళకి ఇంపార్టెంట్ ఇచ్చిన తర్వాతనే మిగతా వాళ్ళకి ఇంపార్టెంట్ ఇవ్వడం జరుగుతుంది. కాబట్టి ఈ మన అలయన్స్ ఫౌండేషన్ కావచ్చు, లేదంటే కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు కూడా గౌరవనీయులు నరేంద్ర మోడీ గారు గౌరవనీయులు నరేంద్ర మోడీ గారు, అదేవిధంగా గౌరవనీయులు ముఖ్యమంత్రి గారు ఎనుముల రేవంత్ రెడ్డి గారు కూడా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల్లో మన ఎంఎస్ఎంఈ పాలసీస్ సపోర్టింగ్ అని బాగుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా నిరుద్యోగులు ఎవరు అధైర్యపడకుండా చదువుకున్నాం కదా మేము ఈ పని చేసుకుంటే తప్ప ఆ పని చేసుకుంటాం తప్పని కాకుండా చిన్న పని అయినా సరే ఒక ఉపాధి కల్పనలో మీకు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు సపోర్ట్ ఉన్నాయి కాబట్టి ఏదో ఒక పని చేసుకోండి. మెయిన్ ఇంకోటి నేను చెప్పేది ఏంటంటే ఈ ఆన్లైన్ బెట్టింగ్లు, తర్వాత ఆన్లైన్ గేములు, బయట ఎన్బిఎఫ్సిలో ఫైనాన్స్లు పది రూపాయల వడ్డీలు ఐదు రూపాయల వడ్డీలు తెచ్చుకొని ఆన్లైన్ బెట్టింగ్ ఆడడం అనేది మీరు బంద్ చేసుకొని ఈ జీవనోపాధి అనేది మీ ఫ్యామిలీలు ఉన్నారు కాబట్టి ఫ్యామిలీ గురించి ఆలోచించి ఈ ఆత్మహత్యలు తగ్గించుకోవాలి. ఈ భువనగిరి జిల్లాలో కానీ లేదంటే తెలంగాణ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాలు ఎవరైనా సరే నేను ఆన్లైన్ బెట్టింగ్ వాళ్ళకి చెప్తున్నా, మీ బెట్టింగ్ ఆడిరు అయిపోయింది గతం కదా. మీ మీకు ఏది మీకు సపోర్ట్ లేకపోతే మీరు మా అలయన్స్ ఫౌండేషన్ని మీరు మీరు కాంటాక్ట్ కాండి. ఏ జిల్లాకు ఆ జిల్లా మీకు ఏదో ఒక విధంగా మేము ఒక న్యూ ఎంటర్ప్రెన్యూర్ లాగా మీకు మేము సపోర్ట్ చేసి మీకు మళ్ళా ఉపాధి కల్పన అనేది మీకు ఒక మనోధైర్యాన్ని మేము కల్పిస్తామని ఈ సభాముఖంగా చెప్తా ఉన్నాను. ఇప్పుడు మన Telangana state N L M schemes deputy vice chairman Ramu sir మాట్లాడతారు. అందరికీ ధన్యవాదాలు.